Maoist commander Banti Radha హత్యపై మరోసారి మావోయిస్టులు క్లారిటీ ఇవ్వడం జరిగింది. 20 రోజుల క్రితం హత్య చేసి చెర్ల ప్రాంతంలో రాధా డెడ్ బాడీని వదిలిన ప్రదేశంలోనే గణేష్ పేరుతో లేఖను విడుదల జరిగింది. మావోయిస్టు పార్టీకి కోవర్టుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో రాధాను హత్య చేసినట్లు మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. అయితే మావోయిస్టు రాధా హత్య తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అంటే మహిళా నాయకురాలని చంపడం ఏంటనే విధంగా హక్కుల సంఘాలు, కుల సంఘాలు అనేక పెద్ద ఎత్తున విమర్శలు చేయడంతో మావోయిస్ట్ పార్టీ మరోసారి ఆ విమర్శలను నుండి బయటపడడానికి, విమర్శలకు బదులు ఇవ్వడానికి రాధా ఆడియోను విడుదల చేయడం జరిగింది. అయితే రాధా ఆడియోను ఎవరు విడుదల చేసిందన్న సందిగ్ధం నెలకొన్న సమయంలో ABP Desam Maoist party విడుదల చేసి ఉంటుందని అయితే ABP చెప్పడం జరిగింది. అదేవిధంగా ABP చెప్పినట్టుగానే మావోయిస్టు పార్టీ సంబంధించిన నేతలు maoist పార్టీ మరో లేఖను విడుదల చేయడం జరిగింది. మావోయిస్టును కోవర్టుగా వ్యవహరించబడిన బంటి రాధా అలియాస్ నిల్సోను హత్య చేయడం జరిగిందని మా లేఖలో పేర్కొనడం జరిగింది. లేఖలో స్పష్టంగా అంటే మావోయిస్టు హత్యకు గురైన రాధా మావోయిస్టు పార్టీకి తీవ్ర నష్టం చేకూరుస్తుంది. నష్టం చేకూర్చిన నేపథ్యంలోనే పార్టీ నిర్ణయం మేరకు రాధాను హత్య చేయడం జరిగిందని చెప్పడం. ఆ ఆడియో లీకు maoist పార్టీ విడుదల చేసిందని, అందులో అనేక విషయాలని పూర్తిగా విడుదల చేయలేని, అందులో ఆ ఆడియోలో సగమే విడుదల చేసినట్టు, పూర్తిగా ఆడియో రిలీజ్ చేస్తే మావోయిస్ట్ పార్టీకి కొంత అంతర్గత వ్యవహారాలు బయటకు వచ్చే సందర్భంలో సగమే విడుదల చేశామని maoist పార్టీ లేఖల్లో పేర్కొనడం జరిగింది. ఏదేమైనా maoist పార్టీ అంటే హత్య రాధా, బంటి రాధా నిల్సో హత్యపై ఆడియో రిలీజ్పై అనేక అనుమానాలు ఉన్న నేపథ్యంలో maoist పార్టీ గత 2 రోజుల క్రితం ఒక లేఖనైతే విడుదల జరిగింది. అయితే లేఖలో అంటే maoist పార్టీ నేత హత్యకు గురి maoist బంటి రాధాను హత్య చేసిన పరిణామాలు, ఆడియో విడుదల సంబంధించిన అంశాలతో పాటు క్లారిటీ ఇవ్వడంతో పాటు ఓ మీడియా ప్రతినిధి పేరును కూడా ప్రస్తావించి లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఏదేమైనా బంటి రాధా హత్య తర్వాత విడుదలైన ఆడియో టేప్లపై maoist పార్టీ మరోసారి క్లారిటీ ఇవ్వడంతో అందరిలో నెలకొన్న సందిగ్ధం అయితే పోయినట్టే చెప్పవచ్చు.